నిజామాబాద్ జిల్లాలో నామమాత్రంగా పసుపు బోర్డు ఏర్పాటు చేసి BJP ప్రభుత్వం రైతులను మోసం చేసిందని మాజీ మంత్రి బాల్కొండ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఆరోపించారు. పసుపు పంటకు మద్దతు ధర 10,000కు తగ్గకుండా జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకోవాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం దళారులతో సిండికేట్ అయ్యి పసుపు రైతులకు అన్యాయం చేస్తుందని విమర్శించారు. ఎంపీ అరవింద్, బోర్డు చైర్మన్ పసుపు పంటకు 15,000 ధర వచ్చే విధంగా ప్రధానమంత్రితో చర్చించాలని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి కోరారు.
ఎంపీ అరవింద్, పల్లె గంగారెడ్డి ఇద్దరు కూడా బయలుదేరాలి, ప్రధానమంత్రిని కలవాలి. నామమాత్రం పసుపు బోర్డు కాకుండా ఎంఎస్పి 15,000 రూపాయల క్వింటాల్కు ఇప్పించిన పసుపు బోర్డుని తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తాం. ఆ రోజు ఎన్నికలప్పుడు రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టి వరంగల్ డిక్లరేషన్ లో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లించబోయే మద్దతు ధర వివరాలు పసుపుకు 12,000 రూపాయలని ఇచ్చినారు వాళ్ళు. ఒకవేళ పసుపు రైతుకు 10,000 క్వింటాల్ ధరనే వస్తే మీరు 2,000 రూపాయలు ప్రతి క్వింటాల్కు రైతుకు చెల్లించాలి. ఇది మీరు ఇచ్చిన వాగ్దానం నిలబెట్టుకోవాలి. నేను రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నాను.